అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో పెద్దవాళ్లతో పని అనే చక్కని చందమామ కథ నుండి విందాం. అది ఒక కారడివి. మిట్ట మధ్యాహ్నపు వేళ ఎండ మహా తీక్షణంగా ఉంది. అటువంటి సమయంలో ఒక నక్క విపరీతమైన దాహం వేసి బయలుదేరింది. దగ్గరలోనే ఒక కొలను కనపడేసరికి ఆ నక్క దప్పిక తీర్చుకుని కొలను ఒడ్డునే ఒక చెట్టు కింద విశ్రమించింది. అదే సమయానికి ఒక తోడేలు అక్కడికి వచ్చింది. నక్కను చూడగానే దానికి సంతోషం కలిగింది. నక్కకు ధైర్యం సాహసం లేవు, కానీ అది జిత్తులు మారి అన్న సంగతి దానికి బాగా తెలుసు. ఏమోయ్ తమ్ముడు, తీరిగ్గా కూర్చున్నావు, వేట మంచి జోరుగా సాగినట్టుందే అన్నది తోడేలు. వేట లేదు, నా తలకాయ లేదు. ఎండ మండిపోతూ గొంతుక ఎండిపోతూ ఉంటే వేట ఎక్కడా? అయినా ఏం వేటలెద్దు, రోజు కోళ్లను తిని తిని జీహ్వ చచ్చింది అని నిస్పృహగా బదులు చెప్పింది నక్క. ఈ మాటలు వినగానే తోడేలకు ఏదో చప్పున గుర్తుకు వచ్చినట్టు అయినది. అదేరా తమ్ముడు, నీలాగా నేను బాధపడుతూ ఉంటా. ఎన్నాళ్ళు లేళ్ళు పొట్టేళ్ళు తప్ప మరేమీ లేక నాకు చవి చచ్చిందంటే నమ్ము అన్నది మళ్ళీ తోడేలు. అంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఒక చిరుతపులి అక్కడికి వచ్చి కలిసింది. దాన్ని చూస్తూనే నక్క తోడేలు తోకలు జాడించి చెవులాడించి భక్తితో తలలు వంచి నమస్కరించినాయి. ఓహో, వావమరుదులు బాతాకానీలో పడ్డారే, భారీ ఎత్తున ఏదో వేట సాగించి ఇలా ఉన్నట్టున్నారు అంటూ పలకరించింది చిరుతపులి. అక్కడనే ఒక చెట్టుని ఆనుకొని స్థిమితంగా నీడని కూర్చున్నది. నక్క తోడేలు ముఖముఖాలు చూచుకున్నాయి. తర్వాత వినయం ఉట్టిపడేటట్టు గొంతుకు పెట్టి నక్క, భావమరిది దాటి ముందు దర్పాల ముందు మేమేపాటి, ఎన్నడైనా ఇంత అడవి పంది మాంసం తిని ఎరుగుదుమా? కాస్త ఎనుబోతు బొమ్మిక కొరికి ఎరుగుదుమా? మేమెంత, మా వేట ఎంత అన్నది. అందుకు ఏమిటో అనుకుంటారు కానీ అడవి పంది మాంసము ఎనుబోలు బొమికలు తిని తిని నాలుక బెరడు కట్టుకుపోయింది బావగారు. తింటే ఏనుగు కుంభస్థలమే తినాలి, అది మగసిరి అంటే ఏమంటారు అన్నది చిరుతపులి. చిరుతపులి పలుకులు వినగానే నక్కకు ఏదో ఉపాయం తట్టింది. బావగారు, నిజంగా మీరు బ్రహ్మస్వరూపులే. మీ రాకతో మా బాధలన్నీ పటాపంచలైనాయి. మిమ్మల్ని చూడగానే మంచి ఉపాయం ఒకటి తట్టింది. మహా గొప్ప ఉపాయం సుమండి అన్నది నక్క వినయంతో. ఈ మాట వినగానే ఏమిటేమిటి అని తోడేలు చిరుతపులి చప్పున లేచి చెప్పలేని ఆత్రంతో అడిగినాయి నక్కను. అప్పుడు నక్క, చెవులు రేటటువంటి చక్కటి దూరంలో బావగారికి అన్నగారికి కూడా నాలుక మీద చెవులు చచ్చినట్లు స్పష్టంగా తేలిపోయింది. ఇక నా సంగతి చెప్పనే అక్కర్లేదు. ఈ పరిస్థితిలో మనం సరాసరి మనకు పెద్ద అయినటువంటి సింహం వద్దకు వెళ్ళి ఆయనతో పాటు వేటకు బయలుదేరితే బాగుంటుందని నా ఉద్దేశం అని అన్నది. ఇందుకు భలే ఉపాయం అని తోడేలు, చిరుతపులి నక్కని ఎంతో మెచ్చుకున్నాయి. నక్క చెప్పిన సలహా ప్రకారం వెంటనే ఆ మూడు బయలుదేరి మృగరాజు వద్దకు వెళ్ళినాయి. వెళ్ళి సంగతి సందర్భాల్ని వెల్లడించినాయి. అంతా విన్నాక సింహం సరేనని అంగీకరించింది. ఇప్పుడు మృగరాజుతో సహా ఆ మూడు కలిసి ఆ మిట మధ్యాహ్నపు మొండుటెండలో ఏనుగు కోసం బయలుదేరినాయి. ముందుగా సింహం నడవసాగింది. తక్కినవి దాని వెంట పడినాయి. సూర్యుడు అస్తమించే వరకు అవి అలా తిరుగుతూనే ఉన్నాయి. కానీ ఎంత తిరిగినా అవి ఆశించినట్టు ఏనుగు దొరికిందే కాదు. ఏనుగే కాదు, ఏనుగు జాడైనా కనబడలేదు. చివరకు ఆ నాలుగు ఏనుగు మాట దేవుడు, ఏదో ఒక మాంసం దొరికితే చాలురా బాబు ఆకలి తీరటానికి అనుకునే స్థితికి వచ్చేస్తాయి. అంతలోనే ఆ దారిన ఒక లేడు పోతూ ఉంటే దానిని పట్టి అవి చంపేశాయి. ఆ లేడిని నక్క సమంగా నాలుగు వంతులు వేసింది. ఆకలితో నకనకలాడుతున్న తోడేలు, చిరుతపులి వాటి వంతులవి ఆరగించబోయినాయి. ఆగండి అని గర్జించింది సింహం. నేను మృగరాజునన్న సంగతి తెలుసు కదా. రాజునైనా నాకు రెండు భాగాలు, న్యాయశాస్త్ర ప్రకారం నా సంతతికి ఒక భాగం పోతే ఇక ఒక భాగం మిగిలి ఉన్నది. ఆ భాగాన్ని మీలో ఎవరైనా సరే నన్ను జయించి గెలుచుకోవచ్చు అని చెప్పింది. ఇలా చెబుతూ మృగాలకు పెద్దయిన సింహం ఆ లేడిని తన కాళ్ళ క్రిందికి లాక్కుని యుద్ధానికి సిద్ధపడబోయింది. పెద్దవాళ్ళతో పని ఇంతే కాబోలు అనుకుని సింహం వైపు చూస్తూనే నక్క, తోడేలు, చిరుతపులి చల్లగా జారుకున్నాయి. ఇప్పుడు శాంతిదేవత అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వకాలమందు కొంతమంది కత్తిని ఆశ్రయించి బతికేవాళ్ళు. అనగా కత్తిని చేతపట్టి యుద్ధాలలో పాల్గొని జీవనం సాగించేవారు. అలా అనేక యుద్ధాల్లో పనిచేసిన మహాయోధుడు సూరసింహుడు. అతనికి ఒకానొకప్పుడు ఉద్యోగం లేకుండా పోయింది. ఏమి రాజులకు యుద్ధాలంటే విసుగు పుట్టింది. అందుచేత వారిలో వారు సందులు చేసుకున్నారు. అస్త్రశస్త్రాలన్నీ మూల పారవేశారు. రాజ్యం ప్రశాంతంగా ఉంటే యుద్ధమెందుకు, సైనికులెందుకు? ఇప్పుడు సూరసింహుడికి గట్టి చిక్కే వచ్చింది. అతనికి చేతనైన పని ఒక్కటే, కత్తి చేతపట్టటం. ఎన్ని తలలైనా అవలీలగా నరికివేయగలడు. మరి ఇప్పుడు యుద్ధం పని లేదాయే, వానికి మరేవని ఏ పని కూడా చేత కాదాయే. ఇలా రాజులంతా పిరికి పందలైపోయారు.
ప్రజలంతా పౌరుషహీనులయ్యారు. నా కత్తి మూలపడవలసిందేనా, తుప్పు పట్టవలసిందేనా అని అతనికి తీరని విచారం కలిగింది. ఏమైతేనేం తిండికి గుడ్డకు మొహం వాచి సూరసింహుడు కృషింపసాగాడు. గడ్డి గాదం లేక అతని గుర్రం బక్క చిక్కిపోయింది. చివరకు విధిలేక ఉద్యోగం కోసం బయలుదేరాడు సూరసింహుడు. వెళ్ళగా వెళ్ళగా ఒకనాటి సూర్యోదయం వేళ ఒక పొలం చేరుకున్నాడు. ఆ పొలం దున్నుకుంటున్న రైతును సూరసింహుడు తన గుర్రం మీదకి నుంచే కేకవేసి, ఓయి, నా పేరు సూరసింహుడు, వినలేదా? నేను మహాయోధుణ్ణి. నేను ఇప్పుడు పని లేకుండా ఉన్నాను. నాకేమైనా పని ఇప్పించగలవా అన్నాడు. ఈ ప్రశ్న వినగానే రైతు దున్నటం మాని సూరసింహుడి కేసి చప్పున తిరిగి చూచాడు. వరలో కత్తి వాలకం చూడగా రైతుకు భయం వేసింది, జాలి కలిగింది. నాగలు దున్నటం చేతనైతే నా దగ్గర పని ఉంది, ముందు ఆ కత్తి కటారాలు అవతల పారేసి రావయ్యా అన్నాడు రైతు. అందుకు సూరసింహుడు, అబ్బాయి, నాగలు దున్నటం నాకు చేత కాదు. నీకు శత్రువులు ఎవరైనా ఉంటే చెప్పు, నిమిషంలో వాళ్ళ తలలు నరికి నీ ఎదుట పెడతా. నాకు భోజనం, నా గుర్రానికి ఇంత దానా ఏర్పాటు చేస్తే చాలు, మరేమీ వద్దు అన్నాడు. రైతు మాటలాడలేదు. క్షణకాలం సూరసింహుని కేసు చూచి మళ్ళీ ఎప్పటిలా పొలం దున్నుకోసాగాడు. ఉష్, పౌరుషహీనులు, మనిషి అన్న తర్వాత శత్రువే ఉండడా? చేత కాకపోతే సరి, శత్రువులను సంహరించడం, పైగా నన్ను నాగలు దున్నుకు బతకమంటున్నాడు ఈ పిరికి పంద. నా వంటి యోధుడు చేయవలసిన పనేనా ఇది అనుకున్నాడు తలలో సూరసింహుడు. అనుకుని అలా ఒక అరణ్య మార్గం పట్టిపోగా పచ్చటి మైదానం కనబడింది. ఆ మైదానంలో మంచి ఎత్తున ఒక దేవతా విగ్రహం ఉన్నది. అదే యుద్ధ దేవత. ఉత్సాహంతో గుర్రాన్ని దౌడు తీయిస్తూ పోయి సూరసింహుడు ఆ విగ్రహం ముందు నిలబడ్డాడు. ఆ దేవి విగ్రహం 20 అడుగులు ఎత్తు ఉన్నది. నిప్పులు చెరిగే కన్నులు, చేతుల్లో విచ్చుకత్తులు భయం కొలుపుతున్నాయి. కానీ దేవి చేతిలో కత్తి చూడగానే సూరసింహుడు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఆహా, ఏమి విగ్రహం, అంతా అచ్చ బంగారం అని ఒక్క కేక వేశాడు ఉత్సాహం పట్టలేక. కాదో, ఈ విగ్రహం అంతా వెండి, ఇది రజిత విగ్రహమే కానీ సువర్ణ విగ్రహం ఎంత మాత్రం కాదు అంటూ బదులుగా అతనికి ఒక కేక వినిపించింది. కేక వినిపించే అంతటిలోనే ఆ విగ్రహానికి వెనక నుంచి డాలు కత్తి ధరించిన ఒక గుర్రపు రౌతు ముందుకొచ్చాడు. పౌరుషంతో సూరసింహుడు పళ్ళు పటపటా కొరికాడు. వరలోంచి కత్తి దూశాడు. అరే, నా మాటనే ధిక్కరిస్తున్నావా? నా పేరెవరో తెలుసా? సూరసింహుడు అని గర్జించాడు.
రెండవ యోధుడు వెటకారంగా నవ్వి కత్తి వరలో నుండి బయటకు లాగుతూ, ఉష్, నువ్వు కళ్ళు లేని కబోదులా ఉన్నావే. వెండికి బంగారానికి తేడా తెలియని నీతో యుద్ధానికి తలపట్టమంటే నిజంగా నాకు అవమానకరంగానే తోస్తున్నది. నా పేరు ఎవరో తెలిసే మసులుకుంటున్నావా? నేను ధీరసింహుణ్ణి. రా, నా కత్తి బలం చవి చూపిస్తా అన్నాడు గుర్రాన్ని ముందుకు ఉరకలు వేయిస్తూను. మరుక్షణంలోనే యోధులిద్దరూ తలపడ్డారు. కత్తులు ఒరిపిడితో, గుర్రాల సకిలింపులతో, వారి పౌరుష వాక్కులతో ఆ ప్రదేశం తెరిపి లేకుండా మారుమోగుతున్నది. అంతలో హఠాత్తుగా ఆగండి, కత్తులు వరలో పెట్టండి అంటూ ఒక కేక వినిపించింది. యోధులిద్దరూ ఆ కేక వచ్చిన దిక్కుకి ఆశ్చర్యంగా చూచారు. చూచేసరికి మల్లె పువ్వుల వంటి తెల్లటి దుస్తులు ధరించినది, శాంతం ఉట్టిపడుతున్న మోము కలది ఒక అందమైన యువతి నవ్వుతూ వారి వద్దకు వచ్చి, మీరిద్దరూ మహాయోధులే, అసహాయ సూరులే అన్నది. వాని సంగతి ఏమో కానీ నా పేరు సూరసింహుడు అన్నాడు మొదటివాడు. వాని సంగతి తెలియదు కానీ నా పేరు ధీరసింహుడు అన్నాడు రెండోవాడు. ఇద్దరి కేసి చూసి ఆ యువతి, మీ కత్తులు వరలో కాస్తంతైనా మీ బుద్ధులకు ఉంటే మీ కోట్లాట జరిగేది కాదు అన్నది. మూర్ఖుడికి దూరదృష్టి లేదు. ఈ యుద్ధ దేవత విగ్రహం వెండిదట అని పరిహసించాడు సూరసింహుడు. అతనికి దృష్టి వక్రించింది. వెండి విగ్రహాన్ని బంగారు విగ్రహమని వాదించడమేమిటి, అవివేకం కాకపోతేను అని గేలి చేశాడు ధీరసింహుడు. అప్పుడు ఆ యువతి పకపకా నవ్వి యోధులిద్దరును వెంట పెట్టుకుని విగ్రహం చుట్టూ తిప్పింది. వెండిదని మొండిగా వాదించిన ధీరసింహుడికి విగ్రహానికి ఒకవైపు బంగారు పూత కనిపించింది. విగ్రహం బంగారంగా ఉన్నదని వాదించిన సూరసింహుడికి వెండిపోత కనిపించింది. ఇద్దరూ తెల్లబోయి ఒకరి వంక ఒకరు చూసుకోసాగారు. అంతలోనే ఆ యువతి అంతర్ధానమైనది. ఆమె కోసం వారిద్దరూ ఆత్రంతో అటు ఇటు చూడగా ఒక దిక్కు నుంచి ఇలా వినబడింది. యోధుల్లారా, నేనే శాంతిదేవతను. మీ ఇద్దరు మహాయోధులే. మీ ఇద్దరు ఉద్దేశాలు సరైనవే. కయ్యాలు మానండి, పౌరుషపడకండి, శాంతంగా జీవించండి. సూరసింహుడు ధీరసింహుడు గుర్రాల మీద నుంచి దిగారు. ఒకరినొకరు కౌగిలించుకున్నారు. డాలు కత్తులు విగ్రహం ముందు పారవేశారు. నాటి నుండి వారిద్దరూ వ్యవసాయ వృత్తి అవలంబించి ప్రశాంతంగా జీవనం గడపసాగారు. ఇప్పుడు సుందరమూర్తి అనే మరో చక్కని చందమామ కథను విందాం. 9వ శతాబ్ది ఆరంభంలో సుందర నాయనార్ అనే మహాభక్తుడు మన దేశంలో జన్మించాడు. ఆయన గొప్ప భక్తుడు మాత్రమే కాదు, అద్భుత చరిత్రుడు. తమిళనాడులోని తిరునావలూరు గ్రామమునందు ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు నాయనార్. ఆ బిడ్డడు సౌందర్యమూర్తి కావడం చేతనే సుందరర్ అనే పేరు అతనికి సార్థకమైనది. బిడ్డడి అందచందాలు, వాని చురుకుదనము ఆ ఊరు పెద్ద అయినటువంటి మునరాయర్ అను ఎంతగానో ఆకర్షించినాయి. ఆయన సుందరను తీసుకుపోయి తన భవనంలో అపురూపంగా అలారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. యుక్త వయసు రాగానే ఉపనయనాది కర్మలు జరిపించాడు. పేరొందిన గురువులను పిలిపించి బిడ్డడిని సమస్త విద్యల్లోనూ ప్రవీణుణ్ణి చేశాడు. క్రమంగా సుందరర్కు పెళ్ళీడు వచ్చింది. సంబంధాలు నిశ్చయమైనది. పెళ్లి పీటల మీద సుందరను కూర్చోబెడతాననగా ఒక వృద్ధుడు అక్కడికి వచ్చి, ఇదేమిటయ్యా, వీడు మా కుటుంబానికి సేవకుడు, మా అనుమతి లేకుండా మీరు వీడికి పెళ్ళి ఎలా చేస్తారు? కావాలంటే ఈ పత్రం చూసుకోండి, నా మాట నిజమో అబద్ధమో తెలుస్తుంది అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగా కోపం కొద్దీ సుందరర్ ఆ పత్రం లాక్కుని చూడకుండానే చించి పారవేశాడు. అప్పుడు వృద్ధుడు ఎంత మాత్రమూ చెల్లించకుండగా, మాది తిరువెన్నెల్ నల్లూరు గ్రామం, ఇప్పుడు కుర్రవాడు చించివేసిన పత్రం నకలు మాత్రమే, అసలు తాటాకు పత్రం మా ఇంట్లోనే ఉన్నది అండి అన్నాడు. ఇందుకు అక్కడ వారందరూ ఏకమాటగా, ఏమిటయ్యా పిచ్చివాడా, బ్రాహ్మణుడేమిటి, మీ కుటుంబానికి బానిసగా ఉండటం ఏమిటి, ఎక్కడైనా ఉందా ఇటువంటి విడ్డూరం, వెళ్ళు వెళ్ళు, నీ దారి నువ్వు పోవయ్యా అంటూ కేకలు వేయసాగారు. వాళ్ళ కేకలతో ముసలివాడు మరింత రెచ్చిపోయాడు. ఈ వివాహం జరగడానికి ఏమీ వీల్లేదన్నాడు. అప్పుడు సుందరర్, అయితే ఈ పత్రం ఏమిటో చూపించు అని వెంటబడ్డాడు. వృద్ధుడు ఒక తాళపత్రం తెచ్చి గ్రామస్తుల ముందు పెట్టాడు. అది సుందరర్ తాతగారు రాసిన పత్రం. మేము రాబోయే తరాల వారము కూడా తిరునావల్లూరు సైతాన్ అనగా పిచ్చివాడన్న మాటకు సేవకులుగా ఉండగలవారము అని అందులో స్పష్టంగా రాసి ఉన్నది. ఈ పత్రము అందరకు వింతగొలిపింది. గ్రామంలో పంచాయతీ చేశారు. సుందరర్ తాత ఇంతకు ముందు రాసి ఉన్న పత్రాలు కొన్ని తెచ్చి సంతకం పోల్చి చూశారు. ఇవన్నీ పరీక్ష చేసిన మీదట ఈ పత్రం పిల్లవాని తాతగారు రాసిచ్చిందనడానికి ఏమీ సందేహం లేదు అని ఆ ఊరు పంచాయతీదారులు తీర్పు చెప్పారు. అయితే మీ ఇల్లు ఎక్కడో చూపించవయ్యా అని ముసలివారిని గద్దించగా ఆ వృద్ధుడు నవ్వుతూ, రండయ్యా రండి అంటూ వారిని తీసుకెళ్ళి గర్భగుడి లోపల దూరిపోయి అంతర్విహుడైనాడు. ఆ క్షణమందు సుందరరకు నిద్ర నుండి లేచినట్టు అనిపించింది.
ఆ క్షణమందే జ్ఞానోదయమై పూర్వజన్మ స్మృతి కలిగింది. క్రిందటి జన్మలో ఒకప్పుడు ఈ సుందరర్ అనే కుర్రవాడు కైలాస పర్వతానికి పోయి పార్వతీదేవి ప్రక్కన ఉండే అందాల పరిచారికలను ఇద్దరును చూడగానే ఇటువంటి అప్సరసలను పెళ్ళాడని జన్మెందుకు అని మనసులో అనుకున్నాడట. ఇందుకు పరమేశ్వరుడు కోపించి నీవు భూలోకమందు మాకు సేవకుడిగా జన్మించవలసిందని శపించాడట. సుందరరు పరమేశ్వరుని కాళ్ళ మీద పడ్డాడు. పరమేశ్వరుడు తన భక్తుని మీద జాలివేసి తరుణోపాయం అనుగ్రహించాడు. ఈ శాపం వలనే సుందరరుకు భూలోకమందు మానవ జన్మ కలిగింది. పోతే జ్ఞానోదయం కలిగిన క్షణం నుంచి సుందరరుకు రోజు రోజు ఈశ్వర భక్తి ఎక్కువ కాజొచ్చింది. అతను వరుసగా దేశంలోని శైవక్షేత్రాలన్నీ దర్శింపడం ప్రారంభించాడు. వెళ్ళిన చోటల్లా మృదుమధురమైన కవిత్వంతో తన్మయత కలిగేటట్టు ఈశ్వరుని స్తుతించేవాడు. సుందరర్ దర్శించిన శైవక్షేత్రాలలో అతని భగవంతుడి చిత్రమైన అనేక మహిమలు చూపిస్తూ వచ్చాడు. సుందరరు చిదంబరం, తిరువారూర్ వెళ్ళాడు. తిరువారూరులో ఉండగా పరవై నాచియార్ అనే పిల్లతో అతనికి వివాహమైనది. ఈ నాచియారే క్రిందటి జన్మలో తను వరించిన పార్వతీదేవి పరిచారికల్లో ఒకతే అనే సంగతి పూర్వజన్మ జ్ఞానం వల్ల సుందరర్ గ్రహించాడు. సుందరర్ తిరువత్తియూరు గ్రామం చేరుకున్నాడు. భగవంతుని ఆజ్ఞను శిరసావహించి సంగిలి నాచియార్ అనే మరి ఒక కన్యను వివాహం చేసుకున్నాడు. ఈ సంగిలి నాచియార్ అతిలోక సుందరి. ఆనాడు పార్వతి పక్కని తను చూచిన రెండో పరిచారికగా ఉండిన అప్సరసే ఈ సుందరి అని సుందర నాయారుకు అవగాహన అయినది. ఒక బిల్వవృక్షం క్రింద ఈమెను సుందరార్ వివాహం చేసుకున్నాడు. ఎన్నడూ నిన్ను వీడనను అని అతని వద్ద ప్రమాణం తీసుకోమని పరమేశ్వరుడు ఆమెను పురికొల్పాడు. అలానే ఆమె పెళ్లికి ముందు మాట తీసుకున్నది. అయితే తొందరపడి మాట ఇచ్చాడే కానీ తర్వాత సుందరార్ ఆలోచనలో పడ్డాడు. అయ్యో, ఇక్కడి నుండి కదలని ప్రమాణం చేశానే, మరి తక్కిన క్షేత్రాలు దర్శించడం ఎలాగా అని జిజ్ఞాస కలగానే, స్వామి, నేను తొందరపడి ఈమెకు మాట ఇవ్వటం వల్ల ఇక కదలటానికి వీలు లేకపోతున్నది, కనుక నీవే ఈ వృక్షంలో శాశ్వతంగా ఉండిపోవలసిందని ఈశ్వరుని ప్రార్థించాడు. సంగిల్ నాచియార్ వద్ద కొంతకాలం ఉండేసరికి సుందరరకు మళ్ళీ తక్కిన క్షేత్రాలు దర్శించుకుందామనే కుతూహలం కలిగింది. మాట తప్పిన సంగతి తెలిస్తే తిరువత్తియూరు దాటి మరొక క్షేత్రానికి పోబోయాడు. అయితే సుందరరు ఊరు పొలిమేర దాటేసరికల్లా అతనికి రెండు కన్నులు కనబడకుండా పోయినాయి.
అయితే గుడ్డితనంతోనే సుందరరు భక్తి విడవకుండగా ఆవేశపూరితమైన శ్లోకాలు చెప్పి స్వామిని ప్రార్థించుకుంటూ క్షేత్రాలు సేవింపసాగాడు. కానీ దృష్టి తప్పిన పర్యటన మానలేదు. ఆ పట్టుదలతోనే కర్ర చేత పుచ్చుకుని తడుముకుని అడుగులు వేసుకుంటూ కంచి వెళ్ళేసరికి ఎడమ కన్ను కనిపించడం ప్రారంభించింది. తిరువారూరు చేరుకునేసరికి పూర్తి దృష్టి వచ్చేసింది. ఈ లోపల మొదటి భార్య అయిన పరవై నాచియారుకు ఇతను రెండో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసి సుందరరును ఇంట్లో అడుగుపెట్టవద్దన్నది. అప్పుడు సుందరరు తన ఇష్టదైవాన్ని వేడుకోగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఇద్దరికీ మళ్ళీ స్నేహం కలిపాడట. ఈ సంగతి తెలిసి కలిక్యామ నాయర్ అనే ఒక భక్తుడు ఉగ్రుడై సుందరర్ వద్దకు వెళ్ళి, ఏమిరా నీ పొగరు, పరమేశ్వరుని వశపరుచుకుని నీ సంసార విషయాల్లో దూతగా ఉపయోగించుకుంటావా అంటూ తిట్టడం ప్రారంభించాడు. తన భక్తులు సేవింపచేయటం పరమేశ్వరునికి ఇష్టం లేక ఒక యుక్తి చేశాడు. స్వామి మహిమ వల్ల కల్క్యామ నాయర్కు శూలనొప్పి కలిగింది. అది కుదర్చడం ఎవరి వలనూ కాలేదు. చివరకు పరమాత్ముడు అతనికి కలలో కనిపించి, ఓయి నాయనార్, నీ బాధ కుదర్చటానికి సుందరర్ ఇక్కడే సమర్థుడు, ఆయన ఒక్కడే సమర్థుడని చెప్పాడు. కానీ కలిక్యామ నాయర్కు సుందరరును ఆశ్రయించడం అనేది అంతకంటే ఎక్కువ బాధగా తోచింది. ఏమైనా కానీ ఈ బాధల నుండి విముక్తి పొందాలని విరక్తి కలిగి కత్తితో తన పేగులు కోసివేసుకుని ప్రాణాలు విడిచాడు. ఈ వార్త చెవిన పడగానే సుందరరు చాలా దుఃఖించి ప్రాణత్యాగం చేయటానికే సిద్ధపడ్డాడు. ఆ క్షణమందే పరమేశ్వరుడు ప్రత్యక్షమై కలిక్యామ నాయనరును బతికించి, భక్తులారా, మీరిద్దరూ నాకు సమానులే, ఇటుపైన స్నేహంగా ఉండండి అని హితవు చెప్పి అదృశ్యమయ్యాడు. తర్వాత సుందరర్ అనేకమైన ఇతర క్షేత్రాలు దర్శించుకుంటూ పోయి పరమేశ్వరుని ప్రార్థించగా ఐరావతం భూలోకానికి దిగివచ్చింది. సుందరర్ దానిపైన ఎక్కగానే అది విమానంలాగా ఎగిరిపోయి సుందరర్ను కైలాసం చేర్చి ఈశ్వరుని సాన్నిధ్యమందు ఉంచింది. మహాప్రవక్త అయిన సుందరరు పవిత్ర చరిత్ర వింటే ఒక్క తమిళ దేశస్థులకే కాదు, ఎవరికైనా తన్మయత కలిగి తీరుతుందనడానికి సందేహం లేదు. ఇప్పుడు నేను మూర్ఖుణ్ణే అనే మరో చక్కని చందమామ కథను విందాం. చిరకాలం క్రిందట ఒక ఊరిలో శిలాముఖుడు అనే షావుకారు ఉండేవాడు. అతడికి నగదుతో పాటు సమస్తమైన ఫలవృక్షాలు కలిగిన పెద్ద తోట ఉండేది. ఆ పెద్ద తోటలో ఒక మూలని చిన్న పూరిపాక వేసుకుని అందులో అతను కాపురం ఉంటూ ఉండేవాడు. శిలాముఖుడు గడ్డు పిసినారి. తోటలో పండే ఫలాలు తను తినేవాడు కాదు. ఒక్క ఫలమైన ఇతరులకు ధర్మము చేసేవాడు కాదు. చెట్ల కాయలు కోయటానికని కూలివాళ్ళని నియమించేవాడు శిలాముఖుడు. ఒకసారి ఏమి జరిగిందంటే, విరగ కాసి నేలకు వేలాడుతున్న మామిడికాయలను కూలీలు కోసి బుట్టలో నింపుతున్నారు. కూలీలు కోసి పడేస్తున్న ప్రతీ కాయను శిలాముఖుడు జాగ్రత్తగా లెక్కిస్తూ పావలా, అర్ధ రూపాయి, ముప్పావలా అంటూ వెలలు కట్టి గుణుస్తున్నాడు. అంతలో ఒక కూలివాడు ద్వారగా ఉన్న మామిడికాయ తీసి కొరకబోయాడు. వాడిని చూస్తూనే శిలాముఖుడు, అబ్బి, ఆ కాయ ఖరీదు రూపాయి, నీ కూలి అర్ధ రూపాయి, రేపు వచ్చి పని చేస్తే బాకీ తీరిపోతుంది అన్నాడు. కూలీవాడు నివ్వెరపోయాడు. ఉదయం నుంచి కాయలు కోస్తున్న తను ఏదో నోరూరి ఒక్క కాయ నోట పెట్టేసరికల్లా ఖరీదు రూపాయి అంటున్నాడే అని కోపం వచ్చింది. శిలాముఖుడు కూలీవాడు మాటామాట పెంచుకున్నారు. నానా తిట్లు తిట్టుకున్నారు. అలా వాదం ముదిరి చేతులు కలిసినాయి. కూలివాడు రచ్చిపోయాడు. శిలాముఖునికి దేహశుద్ధి చేశాడు. దాంతో శిలాముఖుడు ఉగ్రుడై అప్పటి నుంచి తోటలో కాయలు కోయకుండా అలాగే ఉంచేశాడు. అయితే అప్పుడప్పుడు ఆ పండ్లను చూస్తే నోరు ఊరేది. కానీ అంతలోనే ఎంత లేదన్నా ఒక్క మామిడి పండు 4 అణాలు చేస్తుందే, అంత ఖరీదు గల పండు తిని ఇంత రాబడి నాకు నష్టమే కదా అని అనుకునేవాడు. కాలం గడుస్తూ ఉంది. రకరకాల పండ్లు అన్నీ పండి రాలిపోతూ ఉండేవి. శిలాముఖుడు మాత్రం అలా చూస్తూ ఊరుకునేవాడు. ఎవరైనా ఏమిటయ్యా అలా తోట పాడు పెడుతున్నావే అని అడిగితే అప్పుడు, నేనేమి తెలుగు తక్కువ దద్దమ్మను అనుకున్నావా? ఈ కూలీ వాళ్ళను చచ్చినా నమ్మకూడదు. కాయలు కోయడం అంటే కోసినవన్నీ కోసి తిన్నన్నీ తినేస్తుంటారు. పోనీ తిన్నవాడికి డబ్బు కట్టమంటే మీది మీదికి వస్తారు. ఎందుకు వచ్చిన బాధ అనేవాడు. ఒకనాడు శిలాముఖుడు తోట చుట్టి వద్దామని బయలుదేరాడు. తోట మొత్తం ఎన్ని చెట్లున్నాయి, ఏ చెట్టుకు ఎన్ని కాయలు కాసినాయి, రాలినవన్నీ, కొమ్మల నుంచి వేలాడుతున్నవన్నీ, ఈ విధంగా అతడు లెక్కలు వేయసాగాడు. అలా తోటలో నడుస్తూ పోతున్న శిలాముఖుడికి ఒక మామిడి కొమ్మ మీద కూర్చుని శ్రావ్యంగా పాడుతున్న ఒక చిన్న అందాల పక్షి కనబడింది. అది పిచ్చికంతే ఉంది. దాని తోకకు ఇంద్రధనుసుల్లో కనబడే రంగులన్నీ ఉన్నాయి. ఆ చిన్నారి పక్షి మధురంగా గానం చేస్తూ ఉంటే మోళ్ళు సైతం చిగురించేటట్టు ఉంది. ఆ మధురగానం విని శిలాముఖుడు తన్మయుడైపోయాడు. వెనకాలే పోయి ఆ చిన్నారి పక్షిని గుప్పెట్లో చిక్కించుకున్నాడు. అయితే అది గిలగలా కొట్టుకోలేదు, కోపంతో అతనిని పొడవనూ లేదు. శిలాముఖ, నన్ను విడిచిపుట్టావంటే నీకు లాభించే 3 దివ్య సూక్తులు వినిపిస్తాను అని అంది. పక్షి నోటి నుండి విధంగా మానవ భాషలో మాటలు వినబడేసరికి శిలాముఖుడు తత్తరపాటు చెందాడు. నిజంగా లాభించే సూక్తులే చెబుతావా అని ప్రశ్నించాడు. లాభించడం అంటే ధన రూపంలోనే కదా అనుకున్నాడు అతను. అవును, నిజంగా లాభించే సూక్తులే చెబుతాను అన్నది పక్షి. మారు మాట్లాడకుండగా శిలాముఖుడు పక్షిని గుప్పెటి నుంచి వదిలాడు. అది ఎగిరిపోయింది. లాభం అన్న మాట ఎప్పుడైతే చెవిని వినబడిందో ఆ క్షణమందే అతడికి గల కాస్త ఇంగితము ఎగిరిపోయింది. ఆ పక్షి రివ్వుమని ఎగిరిపోయి సమీపాన మామిడి కొమ్మ మీద వాలింది. శిలాముఖుడు నోరు తెరుచుకుని ఏమి చెబుతుందా అని చెవులు రిక్కిరించి ఉన్నాడు. ఇదిగో నేను చెప్తున్నానన్న సూక్తుల్లో మొదటిది, లేని దానికోసం విచారించకు అని అన్నది పక్షి. ఈ మాత్రం నాకు తెలియదా? ఇలాంటి నీతులన్నీ చిన్నతనంలోనే చదువుకున్నాను. నీ పిచ్చిక కబుర్లు వినేందుకు మూర్ఖుణ్ణి కాను అన్నాడు శిలాముఖుడు కోపంగాను. శిలాముఖ, నిజంగా నువ్వు మూర్ఖుడివే. కాకపోతే అంతసేపు నన్ను గుప్పెట్లో ఉంచుకుని కూడా నా శరీరంలో మనుగు బంగారం ఉన్న సంగతి గ్రహించలేకపోయావే అన్నది పక్షి. మనుగు బంగారమే ఒక మనుగు, అయ్యో నిన్ను వదిలిపెట్టి ఎంత పొరపాటు చేశాను అని విచారించాడు శిలాముఖుడు. ఇందుకు పక్షి పకపకా నవ్వి రెక్కలు టపటపలాడించింది. శిలాముఖ, నువ్వు మూర్ఖుడివే, పరమ మూర్ఖుడివి. చిన్న పిచ్చిక్కంత ఉన్న నా లోపల మనుగు బంగారం ఉన్నదంటే ఎలా నమ్మగలిగావు పిచ్చివాడా అన్నది పక్షి. శిలాముఖుడు పళ్ళు కొరికి గుడ్లు ఇంతింత చేశాడు. అప్పుడు పక్షి అతనితో మళ్ళీ ఇలా అన్నది, ఇక రెండవ సూక్తి విను. ఇతరులు చెప్పిందంతా నిజమే అనుకోకు. ఇది నేను చిన్నతనంలో చదువుకున్నదే. ఇందులో ఏమాత్రం కొత్త ఏముంది అన్నాడు శిలాముఖుడు గుడ్లు రిమురుతూను. అన్నీ తెలుసుననుకునే తెలివి తక్కువ దద్దము నువ్వు. ఇక మూడో సూక్తి విను. గుప్పెట్లో చిక్కిన లక్ష్మిని వదులుకుని చెట్టు కొమ్మల మీద వెతకటం అన్నది పక్షి. ఈ మాటకు శిలాముఖుడు తల నేలకు కొట్టుకుని అవును నిజంగానే మూర్ఖుణ్ణే అని ఈసారి ఒప్పుకున్నాడు. ఆ సమయంలో తోట మధ్యన ఒక పెద్ద గాలి లేచింది. ఎండిన ఆకులన్నీ అలములను గిర్రుమని సుడులు తిప్పుతూ ప్రతి చెట్టును సమీపించింది. ఆ సుడిగాలి వేళ్లతో కూడా బ్రహ్మాండమైన వృక్షాలను సైతం నేలకూల్చింది. భయంతో కళ్ళు మూసుకున్నాడు శిలాముఖుడు. కళ్ళు తెరిచి చూస్తే ఏముంది? తోటలోని చెట్లన్నీ కూకటి వేళ్లతో సహా పెకిలింపబడి ఉన్నాయి. చెట్ల కొమ్మల మీది ఆ చిన్నారి పక్షి అంతర్ధానమైనది. అతను నివసించే పూరిపాక కప్పు కూడా ఎగిరిపోయి మొండి గోడలు మాత్రం ఆనవాలున్నాయి. లక్ష్మీదేవి సకల ఐశ్వర్యాలు ఇచ్చింది. అయితేనేం నేను అనుభవించలేదు, ఇతరులని అనుభవించనీయలేదు. చివరకు అంతా నేలపాలైనది. నిజంగా నేను మూర్ఖుడనే అనుకుంటూ పరిపరి విధాల విలపించాడు శిలాముఖుడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.